Lokmanthan కోసం భాగ్యనగరం ముస్తాబయింది. దీని స్వాగత కమిటీ అధ్యక్షులుగా పనిచేస్తున్నటువంటి కేంద్ర మంత్రి మనకి కిషన్ రెడ్డి గారు దానికి సంబంధించిన వివరాలు అందిస్తారు. కిషన్ జీ, ఈ కార్యక్రమం యొక్క విశేషం ఏంటి? ముఖ్యంగా యూత్కి, ఈ కాలం యువతకి ఇది ఏ రకంగా పనిచేస్తుందంటారు?
ఈరోజు మన సంస్కృతి ఏంటి, మన జీవన విధానం ఏంటి, మన దేశంలో ఉన్నటువంటి అనేక రకాల ప్రజలు ఏ రకమైనటువంటి జీవన విధానాల్లో జీవించేవారు, ఇవన్నీ కూడా ఈరోజు 4 రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమంలో ప్రదర్శిస్తారు. ముఖ్యంగా మనము ఒక గిరిజన గ్రామం తీసుకున్నా, లేకపోతే ఒక సాధారణ గ్రామం తీసుకున్నా, ఒక పట్టణం తీసుకున్నా, అదంతా కూడా మన యొక్క భారతీయ జీవన విధానానికి అద్దం పట్టేటువంటి గొప్ప సాంప్రదాయం మన దేశంలో ఉంది. అటువంటి అనేక పద్ధతులను ప్రదర్శించేటువంటి ఒక అద్భుతమైనటువంటి వేదిక లోకమంథన్ కార్యక్రమం. ఇందులో మరి 4 రోజుల పాటు జరిగేటువంటి కార్యక్రమంలో అనేక వందలాది మంది కళాకారులు అనేక సంగీత నృత్యాలు, సంగీత విధానాలు, ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ ప్రదర్శించడము, డెమో చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం అనేటువంటిది భాగ్యనగర్ ప్రజలకు కానీ మన తెలుగు ప్రజలకు కానీ అద్భుతమైనటువంటి అవకాశము చూడడానికి, వీక్షించడానికి.
మన తెలంగాణ కల్చర్ని, మన తెలంగాణ సాంప్రదాయాన్ని తెలియజేసేటువంటి అంశాలు ఏమైనా దీంట్లో ఉంటాయండి? ఇది తెలంగాణకు ఒక గొప్ప అవకాశం మనం అనుకోవచ్చు.
తెలంగాణకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. తెలంగాణ కళారూపాలు, తెలంగాణ సంగీతము, తెలంగాణ సాహిత్యము ఇవన్నీ కూడా ప్రదర్శించేటువంటి ప్రత్యేకమైనటువంటి ఈవెంట్స్ కూడా ఇందులో రూపొందించడం జరిగింది.
చివరిగా ఒక ప్రశ్న అండి, ఇప్పుడు యూత్ అంతా కూడా కెరీర్ ఓరియంటెడ్గాను కెరీర్ కావాలని కోరుకుంటున్నారు. మరి సంస్కృతి సాంప్రదాయాన్ని ఎందుకు తెలియజెప్పాలనుకుంటున్నారు మీరు ఈ టైంలో? దీని యొక్క ప్రాధాన్యత ఏంటంటారు?
కెరీరు తప్పకుండా అందరూ ఎంచుకోవాలి, కానీ మన మూలాలను ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మనం ఏ గ్రామంలో పుట్టాము, మనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు ఎవరు, మన మాతృభాష ఏంటి, మన భారతదేశం యొక్క గొప్పతనం ఏంటి, మన పూర్వీకులు ఏ రకమైనటువంటి జీవన విధానాలను అవలంబించారు, వారు ఏ రకంగా ఈ యొక్క ప్రకృతిని కాపాడేటువంటి విధానంలో కానీ, జీవన విధానాలను కాపాడేటువంటి పద్ధతులు కానీ, వాళ్ళ మరి ఏ రకమైనటువంటి విధానాలలో జీవించారు, ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనకున్నది. కాబట్టి ఒక్కొక్క వ్యక్తి ఇండివిజువల్గా తెలుసుకోవడం కష్టం. కాబట్టి ఈ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా మొత్తం సమాజానికి తెలియజేసేటువంటి ప్రత్యేకమైనటువంటి మరి అవకాశము ఈ కార్యక్రమంలో మనకందరికీ అందుబాటులో రాబోతుంది.
భాగ్యనగరం వేదికగా జరుగుతున్నటువంటి ఈ లోకమంథన్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఈ ముఖ్యంగా ఈ తరం యువతకు, విద్యార్థులకు, వివిధ శ్రేణుల ప్రజలకే కూడా ఎంతో ఉపయోగం కలుగుతుంది. మన దేశ భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి సంస్కృతి సాంప్రదాయాల పట్ల అవగాహన కలుగుతుందని దీని యొక్క స్వాగత కమిటీ అధ్యక్షులు మరియు కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు అంటున్నారు. Thank you.
MyInd Media, the voice of India.